ఎల్లుట్ల పరిస్థితి చాలా ఘోరం. పొద్దున్నే పోయి రావడం జరిగింది. ఎనిమిది శవాలంటే అదేం చిన్న నాకు ఇది కాదు, చాలా ఘోరమైన యాక్సిడెంట్. కానీ దీంట్లో గవర్నమెంట్ చాలా శ్రద్ధ వహించాలా. ఈ మూడ మూడు వీళ్ళ ఆటోలను బ్యాన్ చేయాల్సిందే. ఒక్కో దాంట్లో ముగ్గురు, వన్ ప్లస్ త్రీ అని ఉంది, కానీ వన్ ప్లస్ థర్టీ సిక్స్ ప్రతి ఆటోలో కూర్చుంటున్నారు. కాబట్టి ఈ మెయిన్ యాక్సిడెంట్ల కారణం ఏదో ఆర్టీసీ బస్సు కాదు. ముందర ఇక్కడ ముగ్గురు, ఇక్కడ ముగ్గురు, మధ్యలో ఆటో డ్రైవరు, వెనకలంతా కరుచుకుంటారు. ఈ ఆటో వచ్చి ఇట్లా ఇట్లా స్టీరింగ్ తిప్పాలా. ఆ స్టీరింగ్ తిప్పినప్పుడు ఏమైందంటే వీళ్ళు వీళ్ళ ఇవి మోకాళ్ళన్నీ గట్టిగా ప్రెస్ అవుతాయి. ఎందుకని వెనకలు బయటికి పెట్టుకోలేరు, ఎంతసేపు ఉన్నా లోపలికే ఉండాలా. వాడు వాడు డ్రైవర్కి అవన్నీ తెలియదు. వాడు ఏమంటే ఇట్టని ఇట్టని లోపల ఇట్టంటే మోకాలు తట్టుకొని పోదు, అంత లోపల గుద్దుకుంటాయి. ఈ మేజర్ యాక్సిడెంట్ స్టీరింగ్ ఉంటే కావు. అందుకోసం నేను చెప్పేది గవర్నమెంట్కి ఒకటే, స్టీరింగ్ ఆటోలు బ్యాన్ చేయండి. ఒకసారి బ్యాన్ చేస్తే చాలా మంది ఎంప్లాయ్మెంట్ ఎంప్లాయ్మెంట్ అంటారు. ఎందుకు బ్యాన్ చేయండి? ఒకవేళ లగేజీలు గిగేజీలు కావాలంటే ఉండొచ్చు, కానీ ప్యాసింజర్లకు పనికిరాదు. దయచేసి చెప్తున్నా, ఈ త్రీ వీలర్ను బ్యాన్ చేసి స్టీరింగ్ ఫోర్ వీలర్ తెప్పిండి. లేకపోతే ఎన్నిసార్లు గవర్నమెంట్ ఇస్తుంది ఇస్తుంది. ఇంకోటి ఒకటి రిక్వెస్ట్ చేసినా, వాళ్ళకు డబ్బులు కాదు ప్రధానం. దాంట్లో పీజీ చేసిన వాళ్ళు ఉన్నారు, ఏం అందరు ఎంప్లాయ్ అందరు డిగ్రీలు చేసిన ఉన్నారు. కాబట్టి వాళ్ళ పిల్లలకు ఖచ్చితంగా ఉద్యోగాలు ఇవ్వాల్సిందే. రేపు పోయి స్పందన కూడా పోయి రిప్రజెంట్ చేస్తాను.